శుభ సాయంత్రం అందరికీ నమస్కారం. ఉమాసహిత వారం సోమవారం. శివుడు శంకరుడు నిరాకారుడు, ఎప్పుడూ కూడా ఏ ఆకారము లేనివాడు, అంటే గుండ్రంగా కనిపించేటువంటి లింగ రూపుడు. మిగతా ఏ దేవతలన్నా గమనించండి, రెండు చేతులు, నాలుగు చేతులు, ఎనిమిది చేతులు కలిగి ఉండే విషయం మనకందరికీ తెలుసు. కానీ చేతులు కాళ్ళు ఇవి ఏవీ లేనటువంటి, ఏ ఆకారము లేనటువంటి రూపమే ఈ లింగ రూపము. సృష్ట్యాదిలో పరమశివుడు లింగ రూపధారిగా అవతరించాడు. శివుడు అభిషేక ప్రియుడు. ఇక్కడ ఈ అభిషేక ప్రియుడన్న సందర్భములో ఒక ప్రత్యేకత ఉంది. లింగ రూపములో ఉన్నటువంటి ఆ పరమశివుని నెత్తి మీద అభిషేకము చేస్తే, అంటే గంగాజలమును మనము గనక పోసినట్లయితే ఆ శిరస్సు నుండి అలా అలా కిందికి కారి పానివట్టం ద్వారా వెళ్ళిపోతుంది. ఏది వేసినా, తేనె వేసినా, నారికేళ జలము వేసినా, పూలు పెట్టినా, బిల్వ పత్రి పెట్టినా అలా కిందికి జారిపోతుంది. అంటే ఇక్కడ ఏది శాశ్వతము కాదు, అది ఒక క్షణికమే అని తెలపడానికే ఈ యొక్క గుండ్రని రూపము. అందులో సకల లోకాలు లీనమై ఉంటాయి. ఒకసారి బ్రహ్మదేవుడు నేను పంచముఖుడను, శివునికి అసలు ఒక ముఖము కూడా లేదు, శ్మశానవాసి, చర్మధారి, నాగభూషణుడు అని హేళనగా మాట్లాడతాడు. అంతేకాదు, శివునికి ఎందుకు పూజించాలి, నిరాకారుడైనటువంటి శివునికి ఎందుకు పూజించాలి, పంచముఖుడైన నాకు ఎందుకు పూజలు లేవు అని మరీ మరీ రెచ్చగొట్టడం, పార్వతీదేవి సహించలేకపోవడం, పార్వతిని గమనించినటువంటి ఆ అర్ధనారీశ్వరుడు కుపితుడై త్రిశూలధారి అయి ఒక్కసారి బ్రహ్మదేవుని ఐదు ముఖములలో ఒక ముఖమును తన శూలము చేత ఖండిస్తాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవునకు జ్ఞానోదయం అవుతుంది. అప్పటి నుండి పంచముఖ బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మగా మిగిలిపోతాడు. ఇక్కడ సంఖ్య కాదు, ఏక శిరమ చతుర్శిరముల అన్నది కాదు ముఖ్యం. ఇప్పుడు ఆ రావణాసురుడు పది తలలున్నాయి, ఏం చేయాలి? ఆ పది తలల నుండా వానికి దుర్మార్గమే. కాబట్టి సంఖ్యతో కాదు, ఆ పరమ శివుడు, ఆ ముక్కంటి మహిమ, ఆయన ఒక ఆది యోగి, ఆది గురువు, ఆది దేవుడు, నిరాడంబరుడు, ఎలాంటి అలంకారములు కోరుకోడు. అలంకార ప్రియుడు ఎవరు? శ్రీ విష్ణుమూర్తి. అతనికి ఎంత అలంకారం చేస్తే అంత ఇష్టం. శివుని కళాకారు కేవలం ఒక రాగి చమ్ముతో గంగాజలాన్ని శిరస్సున పోసి ఏది కోరితే అది ఒసగేటువంటి దయాళువు, కరుణాహృదయుడు ఆ పరమ శివుడు. కాబట్టి శివతత్వాన్ని తెలుసుకోవాలంటే ఆ బసవేశ్వరుని ప్రవచనములు, వచనములు, మన తెలుగులో పాల్కురికి సోమనాథుల వారు రచించినటువంటి బసవ పురాణం చదివితే శివతత్వం మనకు అర్థమవుతుంది. ఆ పంచాచార పరాయణత, అష్టావరణ సంపన్నత మనకు తెలుస్తుంది. ప్రతి ఇంటిలో కూడా, వీరశైవుని ఇంటిలో కూడా శివలింగము, బసవ పురాణ గ్రంథము, శివ పురాణ గ్రంథము ఉంచుకొని ఈ కార్తీక మాసములో ఆ పరమ శివుని, ఆ బోళాశంకరుణ్ణి మనస వాచ కర్మణి సేవించినటువంటి కుటుంబానికి సకల శుభములు చేకూరుస్తాడు. శుభం భూయాత్.